Good evening, welcome to India 360. విశ్వం అనంతం, దీనికి అంతం అనేది లేదు. ఇందులో కొన్ని వేల కోట్ల నక్షత్రాలున్నాయి, వాటిల్లో లక్షల కోట్ల గ్రహాలు ఉన్నాయి. కానీ జీవం మాత్రం ఒక్క మన గ్రహంలోనే ఉంది. ఇదెలా సాధ్యం? మనుషులను పోలిన వారు మరో గ్రహంలో ఎక్కడా లేరా అన్న ప్రశ్న మనిషిని శతాబ్దాలుగా వేధిస్తోంది. అందుకోసం నిరంతరం ఎన్నో పరిశోధనలు చేస్తున్నాడు మనిషి. కానీ ఇప్పటికీ ఇతర గ్రహాల్లో పాలపుంతల్లో జీవం ఉనికి మాత్రం తెలియలేదు. అయితే గ్రహాంతరవాసులున్నారని కొందరు వాదిస్తూ ఉంటే లేరని మరికొంతమంది వాదిస్తున్నారు. అమెరికన్లైతే ఏలియన్లు ఉన్నారు అని బలంగా విశ్వసిస్తున్నారు. అయితే గ్రహాంతరవాసులపై అసలు భారత్ ఏమనుకుంటోంది? అంతరిక్షంలో పరిశోధనలు చేసే ఇస్రో చీఫ్ ఏమనుకుంటున్నారు? ఏలియన్స్ ఉన్నారా? భూమిపైకి వచ్చి వెళ్తున్నారా? What the story?
గ్రహాంతరవాసులు భూమిపైకి వస్తున్నారా? ఏలియన్ల గురించి ఇస్రో చీఫ్ ఏమంటున్నారు? అమెరికా ఏలియన్ల గురించి దాచిపెడుతోందా? మన పాలపుంతలో ఎన్ని నక్షత్రాలున్నాయో మీకు తెలుసా? ఈ ప్రశ్నకు ఖచ్చితంగా సమాధానం లేదు. కానీ మన గెలాక్సీలో 10,000 కోట్ల నక్షత్రాలు ఉండొచ్చని మాత్రం అంచనా వేస్తున్నారు ఖగోళ శాస్త్రవేత్తలు. మరింత లోతుగా వెళ్తే మనమున్న పాలపుంతలాంటివి ఈ విశ్వంలో ఎన్నున్నాయి? ఈ ప్రశ్నకు కూడా సమాధానం కష్టమే. కానీ ఖగోళ శాస్త్రవేత్తల అంచనా ప్రకారం 2 లక్షల కోట్ల పాలపుంతలు ఉన్నట్టు తెలుస్తోంది. ఒక్కో పాలపుంతలో వేల కోట్ల నక్షత్రాలున్నాయి. మన నక్షత్రం సూర్యుడు. సౌర కుటుంబంలో 9 గ్రహాలున్నాయి. ఒక్క నక్షత్రానికే 9 గ్రహాలు ఉంటే ఇక విశ్వంలోని మొత్తం నక్షత్రాల చుట్టూ ఎన్ని గ్రహాలుంటాయి? దీన్ని అంచనా వేయలేం. అసలు ఊహకు అందని విషయమిది. భూమిపై ఉన్న ఇసుక రేణువులను కొలవటం, విశ్వంలో గ్రహాలను కొలవటం ఒక్కటే అన్నది శాస్త్రవేత్తల అభిప్రాయం. అయితే ఇతర నక్షత్రాల చుట్టూ తిరిగే గ్రహాలను ఇప్పటివరకు మనిషి ఎన్ని గుర్తించాడంటే మంచు కొండలో అణువంత మాత్రమే. ఇప్పటివరకు మన పాలపుంతలో కేవలం 5332 గ్రహ వ్యవస్థలను మాత్రమే ఖగోళ శాస్త్రవేత్తలు ఇప్పటివరకు కనిపెట్టారు. ఈ గ్రహాలు ఎలా తయారయ్యాయి? వాటికోసం మనిషి ఎందుకు వేల సంవత్సరాలుగా పరిశోధనలు చేస్తూనే ఉన్నాడు? అంటే ఇతర గ్రహాల్లో జీవులున్నాయా? ఆ జీవులు ఎలాంటి పరిస్థితుల్లో బతుకుతున్నాయి అన్న ప్రశ్నలు మనిషిని కొన్ని దశాబ్దాలుగా వేధిస్తున్నాయి. గ్రహాంతరవాసులపై మనిషి నిరంతరాయంగా పరిశోధిస్తున్నాడు. ఏలియన్లు లేరని కొందరంటే ఉన్నారని మరికొందరు వాదిస్తున్నారు. ఎగిరే సాసర్లలో వారు భూమికి వస్తున్నది నిజమని అమెరికన్లు వాదిస్తున్నారు. వాస్తవానికి ఏలియన్లు ఉన్నట్టు ఈ ప్రపంచంలో ఎక్కువగా నమ్మేది అమెరికన్లు మాత్రమే. గ్రహాంతరవాసుల ఇతివృత్తంతో అమెరికాలో వచ్చినన్ని సినిమాలు మరే దేశంలోనూ రాలేదు. అందుకే అక్కడి ప్రజల్లో ఏలియన్లపై ఆసక్తి ఎక్కువ.
ఈ కోవలోనే గ్రహాంతరవాసుల గురించి అమెరికన్లకు తెలుసునని, ఈ విషయాన్ని కావాలనే దాచిపెట్టారని కూడా కొందరు నమ్ముతారు. అయితే ఏలియన్లు ఉన్నారని తాజాగా ఇస్రో చీఫ్ కూడా అంగీకరిస్తున్నారు. ఇస్రో అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్. ఇది భారత జాతీయ సంస్థ. ఇస్రో చైర్మన్గా ప్రస్తుతం ఎస్ సోమనాథ్ ఉన్నారు. తాజాగా ఆయన ఓ పాడ్కాస్ట్ కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రహాంతరవాసులున్నారా? ఉంటే మన గ్రహానికి వచ్చారా అని ఇస్రో చీఫ్ని ప్రశ్నించారు. ఖచ్చితంగా ఏలియన్స్ ఉన్నారని, ఎటువంటి సందేహం లేదని సోమనాథ్ అన్నారు. అయితే అందుకు తన వద్ద ఎలాంటి ఆధారాలు లేవని వెల్లడించారు. తన మనస్సాక్షి చెప్తోందని సోమనాథ్ స్పష్టం చేశారు. గ్రహాంతరవాసులు సాంకేతికంగా అభివృద్ధి చెంది ఉంటే తప్పకుండా మన గ్రహాన్ని సందర్శించే ఉంటారని వివరించారు. నిజానికి ఇది ఊహ మాత్రమే. కానీ ఇస్రో చీఫ్ వ్యాఖ్యలతో మళ్లీ గ్రహాంతరవాసుల గురించి చర్చ మొదలైంది. అయితే గ్రహాంతరవాసులు ఉన్నారని నమ్మేవారిలో సోమనాథ్ ఒక్కరే కాదు, చాలామంది ఉన్నారు. గతేడాది పెంటగాన్ చీఫ్ సైతం ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. భూమిని గ్రహాంతరవాసులు సందర్శించినట్టు ఆన్ రికార్డు వెల్లడించారు. అంతేకాకుండా ఏలియన్ల అంశాన్ని అమెరికా ప్రభుత్వం దాచిపెడుతోందంటూ విమర్శించారు. చనిపోయిన ఏలియన్ల మృతదేహాలను, కూలిపోయిన ఎగిరే పల్లాలను అమెరికా దాచిపెట్టినట్టు వెల్లడించారు. అవి అత్యంత తీవ్రమైన ఆరోపణలుగా పరిగణించొచ్చు.